బాపమ్మ, ఒకసారి రా నా కోసం. నేను బంగారిని, నాకు నిన్ను చూడబుద్ధి అవుతుంది.
గాజు ఎల్లమ్మ, మీ మనుమరాలు నిన్ను తలుచుకుంటుంది, ఒకసారి వెళ్ళిరా.
అమ్మమ్మో నేనేమి వింటేనమ్మా, వాకిళ్ళ నిలిచింది వాస్తవమా? ఇన్నాళ్ల గాయాలు మాయమమ్మా, అచ్చంగా ఈ రోజు నాదేనమ్మా. కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా, కంటి చెమ్మల్లోనూ నేడు సంతోష ఛాయలమ్మా. నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే, ఈ నిజము చూసి కాలమిప్పుడు కదలను అందే. పేరు తెచ్చి నేను పెంచుకున్న ప్రాణం ఇకపైన నన్ను విడిపోదుగా. చింత చేరుకున్న ఈ వరాల బంధం అంతలోనే మళ్ళీ జారి.
ఏమండి సాంబలచ్చయ్యా, బావున్నావా? నీ ఆరోగ్యం జాగ్రత్త. చందు, లక్ష్మీ ప్రసన్న, మీరు బావున్నారా? నాన్నను పిల్లలను బాగా చూసుకోండి. నా మనుమడు మణిచరణ్, బాగున్నావా? బాగా చదువుకో. స్వామి, రాంబాబు, సుమలత రాజా బావున్నారా? కుమార్, ఎలా ఉన్నావు? విజయ, బావున్నారా? మనుమరాలు మనుమలు అందరూ బావున్నారా? బాగా చదువుకోండి. నేను లేను అని మీరు బాధపడకండి. నేనెప్పుడూ మీతోనే నీడలాగా ఉంటాను. మీరందరూ జాగ్రత్త. ఇక సెలవు.